ఇప్పుడు వస్తున్న పండుగలకి దసరా, దీపావళికి ఆంధ్ర తెలంగాణలో, ఆంధ్రాలో దసరా అని, తెలంగాణలో బతుకమ్మ పండుగలని ఈజీగా సింపుల్గా ఎక్కువగా చేసుకునే రైస్ రెసిపీ చిప్స్ గురించి అయితే చూపిస్తున్నానండి. ఇవి chekkalu అంటారు, మన ఆంధ్రాలో అయితే chekkalu అంటారు, తెలంగాణ సైడ్ పప్పు బిళ్ళలు, ఇంకా వేరు వేరు పేర్లతో అయితే పిలుస్తుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. బాగా ఎక్కువ ఫేమస్ అండి ఇవి, బాగా చేస్తారు, షాపుల్లో కూడా చేసి అమ్ముతారనమాట. సింపుల్గా ఒకళ్ళ సహాయం లేకుండా ఈజీగా మనం ఒక్కళ్ళమే ఇంట్లో ఉన్న వాళ్ళమే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈవెన్ షాపుల్లో అమ్మే విధంగా ఎలా అంటే ఎక్కువ గట్టిగా రాకుండా బాగా మంచిగా అట్లా తుంపంగానే తునిగేటట్టుగా క్రిస్పీగా మొత్తం బాగా కాలే విధంగా ఎలా చేయాలో ఒక 2 టిప్స్ పాటించడం వల్ల సింపుల్గా ఈజీగా మనకి ఎలా చేయాలనేది చూపిస్తాను. నమస్తే, hi, welcome to SS vlogs 4185. ఈరోజు వీడియోలో అయితే chekkalu అయితే చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఒకరి హెల్ప్ లేకుండా కూడా చేసుకోవచ్చు అనమాట. దానికోసం అయితే నేను ఒక పావు కిలో రైస్ అండి, బియ్య పిండి అయితే తీసుకున్నాను. బీఫ్ అదే రైస్ ఫ్లోర్ ఉంటుంది కదండి, దాన్ని అయితే ఒక బౌల్లోకి అయితే బియ్య పిండి అయితే తీసుకున్నాను అనమాట. ఒక పావు కిలో. దాంట్లో కొంచెం చిల్లీ పౌడరు, సాల్టు, ఇవి నువ్వులు ఉంటాయి కదండి, తెల్ల నువ్వులు, కలంజి, ఇవన్నీ ఆప్షనల్ అండి. మీ దగ్గర ఉంటేనే వేసుకున్న నువ్వులు, కలంజి ఇవి. దీంట్లో వేరుశెనగ పప్పు ఉంటాయి కదండి, అవి కూడా వేయించుకొని పొట్టు తీసేసి కొంచెం కచ్చపచ్చ క్రష్గా చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే అవి వేయట్లేదు, నేను పెసరపప్పు వేసుకున్నాను. ఇంకా కరివేపాకు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. మనం కట్ చేసుకొని కరివేపాకు ఆకులు ఆకులు కాకుండా కట్ చేసుకొని ఎక్కువ వేసుకున్నామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇవన్నీ వేసేసుకున్న తర్వాత వేసుకుంటే పచ్చిమిర్చి పేస్ట్ ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం నానబెట్టి వేసుకోవచ్చు, ఇవన్నీ వేసుకోవచ్చు. నేను అవన్నీ వేయట్లేదండి, చాలా సింపుల్గా ఈజీగా పెసరపప్పు వేసి టేస్ట్ మంచి సూపర్ ఉంటుందండి. మీరు ఎలా ట్రై చేసి చూడండి. నువ్వులు ఇవి ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. కలంజీ అవి సింపుల్గానే చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. దీంట్లోనే హాట్ వాటర్ అండి, వేడి నీళ్ళు కాచి కొంచెం కొంచెంగా పోసుకుంటూ స్పూన్తో కలుపుకోవాలా ఫస్ట్. అంటే వేడి నీళ్ళు కదా కాలుతుంది చేయి కాబట్టి ఫస్ట్ స్పూన్తో కలుపుకోవాలా. వేడి నీళ్ళు పోసుకుంటూ కొన్ని సరిపడా వేడి నీళ్ళు తీసుకోండి, అంటే ఎక్కువ ఏం అవసరం లేదు, కొన్ని సరిపోతాయి అన్నమాట. పిండికి మనం తీసుకున్న దాంట్లో సగం హాఫ్ వంతు తీసుకుంటే సరిపోతుంది. దాంట్లోనే కొంచెం నెయ్యి, నూనె ఉంటుంది కదండి, సారీ నూనె, బాగా వేడి చేసిన నూనె ఉంటుంది కదండి, దాన్ని ఒక మీరు తీసుకున్న పిండిని బట్టి తీసుకోవాలన్నమాట ఆయిల్ అనేది. నేనైతే ఒక 4-5 స్పూన్ల వరకు తీసుకున్నాను పావు కిలో పిండికి అయితే. బాగా హాట్ ఆయిల్ అండి, వేడి ఆయిల్ తీసుకొని వేసుకోవాలా. ఈ ఇట్లా వేడి వాటరు వేడి ఆయిల్ వేయటం వల్ల chekkalu ఏంటంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఏంటంటే మనం అట్లా తుంచంగానే తునుగుతాయి అన్నమాట, గట్టిగా రావు అలా వేసుకుంటే. ఇంకేసేసుకొని బాగా మొత్తం మిక్స్ చేసుకొని ఒక ముద్దలాగా చేసుకోవాలా. మనకి మిషన్ అలా ఉంటుంది కదండి, పూరీ ప్లేట్ అది ఉంటుంది కదా, దాంతో కాకుండా మనం ఇలా ఈజీగా కవర్లలో రెండు కవర్లు తీసేసుకొని ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకోవడానికి మనం పిండి అనేది మనకి ఈజీగా, అంటే ఎక్కువ హార్డ్గా కలుపుకోకుండా పిండిని కొంచెం స్మూత్గా కలుపుకోవాలి. కలుపుకొని నేను ఉండలు చూపించాను కదండి చిన్న చిన్నవి, ఇవైతే ఒక మీడియం సైజు చెక్క మీ సైజు అనమాట. ఇప్పుడు ముద్దలు చూపించింది, మళ్ళీ మీకు ఇంకా చిన్న చిన్నవి కూడా చూపిస్తాను, బాగా వస్తాయి. ఇంకా చిన్నవి అయితే చాలా బాగా వస్తాయండి. ఇవైతే ఇంక అట్లా రెండు కవర్లు తీసుకొని వాష్ చేసుకొని ఒక కవర్కి అయితే ఆయిల్ పూసేసుకున్న, రెండు కవర్లు పూసుకున్న మంచిదే. ఆయిల్ పూసేసేసి ఆ ముద్దల్ని మీరు పెద్ద కవర్ తీసుకుంటే ఎక్కువ పడతాయి అన్నమాట. నేనైతే కొంచెం చిన్నది తీసుకున్నాను. ఇట్లా అన్నీ ఒక సిక్స్ బాల్స్ అయితే అదేనండి, 6 ఒక 6 ఉండలు అయితే పెట్టుకొని మళ్ళీ పైన కవర్ వేసి ఏదన్నా మీకు ఆడ గిన్నె కానీ ప్లేట్ లాంటిది కానీ చిన్నది మూత లాంటిది కానీ ఏదైనా గ్లాస్ లాంటిది కానీ పెట్టేసి ఒత్తేసుకోవటమే. చాలా సింపుల్గా అయిపోతాయి, మనకు చెయ్యి నొప్పి కూడా రాదండి. ఒకప్పుడు చేత్తో ఒత్తేసుకునేవాళ్ళు, ఇప్పుడు చేత్తో పని లేదు, ఇలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా ఇంకా అవి ఒత్తేసుకుంటా ఓ పక్క అవి ఒత్తుకునేలేకి ఇవి ఇంక మనం ఆయిల్లో వేసుకొని వీటి ఆయిల్ హీట్ అయిన తర్వాత అది మనం హై ఫ్లేమ్లో అయితే కాలవకూడదండి. హై ఫ్లేమ్లో కాల్చామంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట. కాల్చినప్పుడు అంటే మిడిల్లో వచ్చేసి కొంచెం మెత్తగా ఉంటాయి అన్నమాట. సైడ్లో కాలుతుంది, మిడిల్లో మెత్తగా ఉంటుంది. హై ఫ్లేమ్లో మట్టికి కాల్చొద్దు. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలా. చూపించే రంగులోకి వచ్చినాక తీసుకొని అంటే బబుల్ ఫార్మింగ్ అనేది ఆగిపోతుంది చూడండి. అలా ఆగిపోగానే తీసేసేయండి. మళ్ళీ ఎక్కువసేపు ఉంచారనుకో మీరు నూనెలో నుంచి తీసినా కూడా మళ్ళీ బ్లాక్ అయిపోతాయి అన్నమాట. చూపించాను చూడండి. అట్లా ఈ కలర్లోకి వచ్చినాక అన్నీ కాల్చుకోవటమే. నాకు లైటింగ్ ప్రాబ్లం వల్ల ఒక్కొక్కసారి ఒక్కొక్కలా కనపడుతుందండి. లైటింగ్ అంటే ఒకే లైట్ ఉంది కిచెన్లో, లైట్ వల్ల కొంచెం అటు ఇటుగా కనపడుతుంది. ఒకసారి ఒకలాగా ఒకసారి ఒకలాగా కనపడుతుంది చూడండి. ఇట్లా అన్నీ ఈజీగా చేసుకోవచ్చు అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి చిన్న చిన్నవండి, మీకు పెద్దవి కనపడుతున్నాయి, చిన్న చిన్నవి అనమాట, చాలా చిన్నవి చూడండి. చిన్న చిన్న చిట్టి చిట్టి చాలా బాగున్నాయి. చిన్నవి చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలు కూడా ఇలా చిన్న చిన్నవి చూసి ఆనందంగా తింటారు. చాలా బాగా వచ్చాయండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇలా పైన కలంజీ నువ్వులు ఒత్తేసుకున్న తర్వాత పైన చల్లేసుకొని కొంచెం ప్రెస్ చేశారనుకోండి, మళ్ళీ మనకి పైన డెకరేట్ ఇట్లా కనపడతాయి అన్నమాట నీట్గా. అలా ఒత్తేసుకున్న తర్వాత కాల్చుకునేటప్పుడు నూనెలో వేసుకునే ముందుగా పైన మళ్ళీ కలంజి నువ్వులు వేసుకున్నామంటే ఇట్లా మనకి కొంచెం పైన కనపడతాయి, చాలా బాగా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో.
ఊరకనే తునిగిపోతాయి అన్నమాట, అంత బాగా వస్తాయి. ఇలా ట్రై చేయండి. కొంచెం హాట్ ఆయిల్, కొంచెం హాట్ వాటర్ వేసి కలుపుకొని ఫస్ట్ ఒకసారి, తర్వాత నార్మల్ వాటర్ వేసి కలుపుకుంటే చాలా బాగా వస్తాయండి. Crispy గా వస్తాయి. ఏ మాత్రం మీరు చేతగానోళ్ళు కూడా ఈజీగా చేస్తారనమాట, అంత బాగా వస్తాయి. చాలా నాకు లైటింగ్ ప్రాబ్లం అని చెప్పాను కదా, చూడండి ఇక్కడ వచ్చి కలర్ చేంజ్ కాకపడుతున్నాయి. ఇవన్నీ ఒక నెల రోజులు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. నెల రోజులు ఎక్కువ నిల్వ ఉంటాయి. అప్పుడు టీ టైంలో కానీ పిల్లల snacks కానీ ఇవ్వచ్చు, చాలా బాగుంటాయండి. Thank you for watching friends. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.